ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి vangalapudi anitha మానవత్వాన్ని చాటుకున్నారు. రోడ్డు ప్రమాద బాధితులకు సాయం అందించారు. వారిని ఆసుపత్రికి తరలించే వరకు అక్కడే ఉన్నారు. విశాఖపట్నంలోని పాత గాజువాక జంక్షన్లో ఒక బైక్ ని ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బైక్ మీద ప్రయాణిస్తున్న వారు గాయపడ్డారు. అందులో ఒక చిన్నారి కూడా ఉంది. అయితే అదే సమయంలో గాజువాక మీదుగా వెళుతున్నటువంటి హోంమంత్రి vangalapudi anitha ఈ ప్రమాదాన్ని గమనించారు. వెంటనే తన కాన్వాయ్ని ఆపి ప్రమాదం చోటుకు వెళ్లారు. ఘటనా స్థలాన్ని పరామర్శించడంతో పాటు ప్రమాదంలో గాయపడిన చిన్నారి దగ్గరికి వెళ్లి పరామర్శించారు. రోడ్డు ప్రమాదంలో గాయపడిన బాధితులు సాయం అందించాలని తన సిబ్బందిని ఆదేశించారు. హోంమంత్రి స్వయంగా రంగంలో దిగడంతో పోలీసులు, ఇతర సిబ్బంది కూడా వేగంగా స్పందించారు. రోడ్డు ప్రమాద బాధితుల్ని ఆసుపత్రికి తరలించే వరకు అనిత అక్కడే ఉన్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళడం అనేది జరిగింది. అందరూ కూడా ఆమెని మెచ్చుకునే పరిస్థితి ఉంది. మరో పక్క చూస్తే టీడీపీలో అంతర్గత పోరు మొదలైందా అంటే అవునని అంటున్నాయి రాజకీయ వర్గాలు. తాజాగా ఒక మాజీ వైసీపీ నేత తీరు మీద తెలుగు తమ్ముళ్లు గుర్రుగా ఉన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో కేవలం ఎమ్మెల్యేగా మిగిలిపోయారు కొలుసు పార్థసారథి. పార్టీ అధినేత జగన్ పెనమలూరు సీటు ఇవ్వడానికి అప్పట్లో నిరాకరించారనే కారణంతో ఆయన వైసీపీని వీడారు. టీడీపీలో కూడా ఆయనకి పెనమలూరు సీటు దక్కలేదు. టీడీపీ అధినేత Chandrababu పార్థసారథికి నూజివీడు సీటు కేటాయించారు. టీడీపీ జనసేన హవాలా ఆయన ఎమ్మెల్యేగా విజయం సాధించడంతో పార్థసారథికి బీసీ కోటాలో మంత్రి పదవి దక్కింది. అయితే తాజాగా మంత్రి కొలుసు పార్థసారథి తీరు మీద టీడీపీ నేతలు అసంతృప్తిగా ఉన్నారు. టీడీపీకి చెందిన వారు పట్టాదారు పాస్ పుస్తకాలను రద్దు చేసి వైసీపీ నేతలను కట్టబెట్టారని మంత్రి మీద విమర్శలు వినిపిస్తున్నాయి. దీంతో పాటు వైసీపీ నేతలకు సహకార బ్యాంక్ చైర్మన్ పదవిని ఇవ్వడంతో టీడీపీ కార్యకర్తల ఆగ్రహానికి కారణమైంది. తిరువూరు, నూజివీడుతో పాటు కీలకమైన గన్నవరం, గుడివాడ నియోజకవర్గాల్లో వైసీపీ నేతలకు అనుకూలంగా మంత్రి వ్యవహరిస్తున్నారన్నటువంటి విమర్శలు వినిపిస్తున్నాయి. దీంతో తెలుగు తమ్ముళ్లతో పాటు నేతలు కూడా మంత్రి మీద అసంతృప్తితో కొనసాగుతున్నారు. ఆయన వైసీపీలో ఉన్నప్పుడు కంటే టీడీపీలో ఉన్నప్పుడే తమకు అన్యాయం జరుగుతోందని టీడీపీ కార్యకర్తలు వాపోతున్నారు. తాజాగా ఏలూరు జిల్లా చాట్రాయన మండలం నరసింహరాయనపేటకు చెందినటువంటి టీడీపీ కార్యకర్తలు మంత్రి పార్థసారథి తమను నిర్లక్ష్యం చేస్తున్నారనే ఆవేదనతో పార్టీకి రాజీనామా చేశారు. ఆ గ్రామంలో 40 సంవత్సరాలుగా టీడీపీలో కొనసాగుతున్న వారిని కాదని ఇటీవల వైసీపీ నుంచి వచ్చిన వారిని ప్రోత్సహిస్తున్నారని సీనియర్ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాదాపు 500 మంది తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. మంత్రిని కంట్రోల్ చేయకపోతే పలు నియోజకవర్గాల్లో పార్టీ నాశనం కావడం అంటూ కార్యకర్తలు హెచ్చరిస్తున్నారు. మరి దీని మీద టీడీపీ అధిష్టానం త్వరగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది.